పడకల్ గ్రామంలో ప్రశాంతంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్ ప్రశాంతంగానే జరుగుతుంది. ఓటర్లు మార్నింగ్ టైంలో ఎక్కువగా చేయడం జరిగింది. ఇప్పుడు ఎండ ఉన్నది, ఒక గంటన్నర టైం ఉంది, అంత లోపల అయిపోతాయని అనుకుంటున్నాను. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మరి ఇప్పుడు జరిగే ఎలక్షన్లో మరి భారతీయ జనతా పార్టీకి ఎట్లా ఉంది మీ గ్రామంలో?
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా జరుగుతున్న ఓట్లు చాలా మంది స్వచ్ఛందంగా పొద్దున్నే మేము మోడీకి ఓటేయాలన్న ఉద్దేశంతో ముసలోళ్ళ కాడికించి పడితే యంగ్స్టర్స్, యువ ఓటర్లు, మొదటిసారి ఓటు వినియోగించుకుంటున్న వాళ్ళు మేము ఖచ్చితంగా మోడీ గారికి ఓటు వేస్తామనే ఉద్దేశంలో వాళ్ళు స్వచ్ఛందంగా పొద్దున్నే ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. ఇప్పటి వరకు దాదాపు మా పడకల్ గ్రామంలో 75 నుంచి 80% వరకు ఓటింగ్ శాతం పోలైంది. అందులో భారీ మెజార్టీ తోటి ధరంపూర్ అరవింద్ అన్న గారికి మేము మెజార్టీ ఇవ్వబోతున్నామని, అలాగే మోడీ గారికి మేము గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాము. పడకల్ గ్రామం ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త అదే చిత్తశుద్ధితోని, ప్రతి ఒక్క కార్యకర్త బాధ్యతతోటి అరవింద్ అన్నను గెలిపించుకొని మనం మోదీజీ గారికి గిఫ్ట్ ఇవ్వాలని సంకల్పించి అందరు పనిచేయడం జరిగింది. అదే ప్రతిఫలం మనము రిజల్ట్ రోజు చూడబోతున్నాము.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఈ ఎలక్షన్లో ఇప్పుడు బీజేపీ వాళ్ళు అంటుర్రు మాకు మెజార్టీ వస్తా అంటుండ్రు, మరి కాంగ్రెస్ వాళ్ళు అంటుర్రు మాకు మెజార్టీ వస్తా అంటుండ్రు. మరి మీ అభిప్రాయం ఏంది? ఓటర్లు ఎట్లా ఉంది? ఎట్లా వాడుతున్నారు?
నీకు ఒకటి తెలుసో తెలియదు కానీ 29 మంది పోటీ చేసిళ్ళు. నువ్వు ఎవరిని అడుగు, మాకే మెజార్టీ వస్తా అంటారు. రాదనేటోళ్ళు ఒకసారి ఏమైనా ఉంటే చెప్పండి. మీరు అందరిని అడగాల, కారోళ్ళని అడుగు, బంపర్ మెజార్టీ వస్తున్నారు. అంటే నేను చెప్తున్నా, మేము చెప్తే అండి, కారోళ్ళని అడుగు నువ్వు అంటే వాళ్ళు బంపర్ మీద మాట్లాడడం కాదు, వాళ్ళు బంపర్ మెజార్టీ ఇస్తా అని వస్తా అని చెప్తారు.
నేనేమన్నా మేడం దగ్గరకు మరి మేము వాయిస్ ఇస్తావా మేడం, మాట్లాడతావా అన్నాడు. నేను మాట్లాడాను.
అది వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. ఇవ్వాలని మా మండలంలో అయితే ఒక 3000 నుంచి 5000 రావచ్చు లీడు కాంగ్రెస్.
ఉంది ఓటింగ్ పర్సెంట్ అనేది? అదే.
అదే మేము కూడా చెప్తున్నాం.
మన గ్రామంలో ఎట్లున్నది అనేది అడుగుతున్నాను నేను.
మా గ్రామంలో మా మినిమం ఒక 400 నుంచి 600 వస్తా అనుకుంటున్నాం కాంగ్రెస్. బీజేపీ వాళ్ళకి ఎందుకు రా అంటే ఇంతకుముందు పైసలు పంచకపోతుంది, ఈసారి బీజేపీ అయిపోయింది. హిందుత్వం వేరు, ఈ బీజేపీ లోకల్ రాజకీయాలు వేరు. ఇంకా చెప్పండి.